వనసలిపురం పోలీస్ స్టేషన్ పరిధి తుర్కంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని కమ్మగూడ శివాజీనగర్ ఫేస్టు సర్వే నెంబర్ రెండు వందల నలభై నలభై ఒకటి నలభై రెండులో ఫ్లాట్లలో ఎలాంటి గొడవలు జరగకుండా శాంతి భద్రతల దృష్ట్యా నూట అరవై నాలుగు బిఎన్ఎస్ యాక్ట్ ఇబ్రహీంపట్నం ఆర్జీఓ అనంతరెడ్డి ఉత్తర్వులు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని అబ్దుల్లాపూర్ పూర్మేట్ ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి తెలిపారు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు పది ఎకరాల తొమ్మిది గుంటలు రెవెన్యూ ఆధీనంలో ఉంటుందని తెలిపిన ఎంఆర్ఓ అది అది ఏ టైంలో వచ్చి చేస్తున్నారో తెలుస్తలేదు జనరేటర్ ఆడే ఉన్నాయి అక్కడ చెట్లలో వండుకుంటున్నారు తెలంగాణకు వచ్చేస్తున్నారు నేను తెలంగాణ కావాలంటే లేండి ల్యాండ్ ఆర్డర్ అంటున్నారు మిషన్లు తీపియండి ల్యాండ్ ఆర్డర్ మేము బరాబరి ఎవరైనా బయటికి రాము ఎవరైనా కొట్టాడు మిషన్లు తీపియండి మిషన్ సామాన్ తీపియండి ఎవరు ఎక్కడ పోరు ఆ బాధ్యత మాది అది మా బాధ్యమా అవగాహన కలిగించే వస్తుందని కానీ మిషనరీ ఏమున్నా అవి బయట బయట పెట్టి ఈ గ్రౌండ్ లో అయితే ఏమి బాపాలు ఇచ్చిందే అందుకు మళ్ళీ అదే సమస్య చెప్తే నేనేం చేయాలి ఈ గొడవ జరుగుతుంది వాళ్ళంతా రక్కి చేస్తారు మీరు ఊళ్ళు పెడతారు వాళ్ళు పెడతారు కదా ఉత్తర్వులు ఇచ్చింది అంతే కదా ఇవ్వ నుంచి జరగదైనా ఉత్తర్వులు ఇచ్చింది ఇక్కడ మనకు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ విక్రపట్నం గారు మనకు వన్ సిక్స్ అండర్ సెక్షన్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఈ ఉత్తర్వుల ప్రకారం ఫస్ట్ పార్టీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది దీంట్లో ఎవరైతే ఫస్ట్ పార్టీ వీళ్ళు ఉన్నారో తీగల సౌమ్య సెకండ్ పార్టీ రామకృష్ణ ఎండి రిజ్వాన్ సయ్యద్ మహమ్మద్ చంద్రయ్య సోమ శివశంకర్ వీళ్ళందరూ అసలు ఎవరైతే గోడవలలో నిన్న నిన్న పాల్గొన్నారో ఈ ఎకరాల తొమ్మిది గుంటల భూమి సర్వే నెంబర్ రెండు వందల నలభై రెండు వందల నలభై ఒకటి రెండు వందల నలభైకి సంబంధించి పదెకరాల తొమ్మిది గుంటల భూమిలో తదుపరి ఉత్తర్వుల వరకు ఎవరు ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి సంక్షలు కానీ ఇప్పుడు ఈ రోజుకి ఎలా ఉందో యథావిధిగా అలా ఉండాలి తదుపరి ఉత్తర్వుల వరకు ఎవరైతే నిర్మాణాలు చేపట్టుకున్న అంటే ఇల్లు కంప్లీట్ అయితే నివాసం ఉంటున్న వారికి ఎలాంటి నిబంధనలు లేవు దాంట్లో ఎలాంటి అపోహలు లేవు అది కూడా క్లియర్ గా చెప్తున్నాం ఏదైతే వేకెంట్ ల్యాండ్ ఉందో ఆ వేకెంట్ ల్యాండ్ కు మాత్రం ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి దాంట్లో బురలు పెట్టిపోవడం గానీ అలాంటివి కానీ జరువులు ఆల్రెడీ నిన్ననే ఉత్తర్వులు జారీ చేశారు ఆడియో వారు ఆ ఉత్తర్వుల కాపీ కూడా సంబంధిత పార్టీస్ ఆర్ఐ ద్వారా కూడా సర్వీ చేయడం జరిగింది ఇప్పుడు ఈ రోజు నుంచి ఈ ల్యాండ్ రెవెన్యూ కంట్రోల్ ఉంటుంది తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ పది ఎకరాల తొమ్మిది ఉంటారు ఈ ఉత్తర్వులపై కూడా పోలీస్ శాఖ వారికి కూడా ఉత్తర్వులు చేయడం జరిగింది ఉత్తర్వులు వేయడం జరిగింది ఎటువంటి లాండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా చూడమని కూడా వాళ్ళకి కాపీ చేయడం జరిగింది ఇక్కడ సిఏ గారు ఉన్నారు వారు కూడా ఈ మీడియా పరంగా తెలియవలసి థ్యాంక్ యూ అంటే డిస్ప్యూట్ లో ఉందో వాళ్ళకు ల్యాండ్ వర్క్ అవుతుందో ల్యాండ్ సౌమ్య అండ్ అదర్స్ అంటే అందరూ సార్ అంటే అందరగానే ఆగాల్సిందే ఎందుకంటే తదుపరి ఉత్తర్వులు వచ్చేసరికి ఆగాల్సింది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బాధలు పడాలి

అందుకే ఇలాంటి సంఘటన జరగదు అని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది ఓకే థ్యాంక్ యూ ఆ విషయం క్లియర్ అయ్యే ఒక విషయం ఆ విషయం క్లియర్ అయ్యే వరకు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి చర్యలు లాండ్ ఇష్యూ తేవదనే ఈ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఇంకా ఇంకా అది నడుస్తుంది ఇద్దరికి వర్తిస్తారు